మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఎన్డీఏ ఎన్డీఏ కూటమి అభ్యర్థినైనటువంటి నేను పూతలపట్టు నియోజకవర్గం నుంచి ఈ అరాచక పాలన అంతమే ఎన్డీఏ కూటమి పంతమన్న నినాదంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం సాగించినటువంటి దమనకాండ మీద, ఈ రాష్ట్రం సాగించినటువంటి అరాచక పర్వం మీద, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గాల మీద, పేదల కడుపు కొట్టి పెద్దలకు గద్దల్లాగా ఎత్తుకెళ్ళినటువంటి విధానం మీద ఈరోజు ఎన్డీఏ కూటమి ఎన్డీఏ ఛార్జ్షీట్ పేరుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం సాగించినటువంటి దమనకాండని రిలీజ్ చేయడం జరుగుతోంది. అడుగడుగున మోసం, దగ, కుట్ర, వంచన, అరాచకం, దౌర్జన్యం, పెత్తందారీ స్వభావం కలిగినటువంటి ప్రభుత్వం రాష్ట్ర ప్రజానీకాన్ని నమిలి మింగేసి ఆర్థిక వ్యవస్థని పిప్పి చేసి ఆ రసమంతా జగన్మోహన్ రెడ్డి ప్రైవేటు కంపెనీలకి, సూట్ కేసు కంపెనీలకి మళ్లించుకోవడం జరిగింది. అందుకనే ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో సాగించినటువంటి దమనకాండ మీద రిలీజ్ చేసినటువంటి ఛార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ పేరుతో ఏ రకంగా ఏ రకంగా రాష్ట్రాన్ని విధ్వంసం చేశాడని చెప్పడం జరిగింది. ఈరోజు ఒక్క ఛాన్స్ పేరుతో ప్రజలను నమ్మించడంతో నమ్మిన ప్రజలు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి అధికారాన్ని కట్టబెడితే ఆ ప్రజానీకానికి వాళ్లకు సంబంధం లేకుండా, వాళ్ళతో ప్రమేయం లేకుండా ప్రతి మనిషి నెత్తిన అప్పులు చేసి కుప్పలు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో సరాసరిన ఎక్కడైనా కూడా ఏ రాష్ట్రంలోనైనా దేశంలోనైనా ప్రజాస్వామ్య దేశాల్లో తలసరి ఆదాయం ఎంత అంటారు. మీ రాష్ట్రంలో కానీ మీ ఊర్లో కానీ మీ జనంలో మీ తలసరి ఆదాయం ఎంత అని ఎక్కడైనా మాట్లాడతారు. దౌర్భాగ్యం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడితే మీ తలసరి అప్పు ఎంత అంటారు. పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రజలు నెత్తిన పెట్టి కుదిబండగా మార్చినటువంటి దుర్మార్గులు ఈ ప్రభుత్వం. అట్లాగే పన్నుల రూపంలో ప్రతి ప్రతి కుటుంబం మీద కూలీ చేసుకునే కుటుంబం నుంచి కోటీశ్వరుల వరకు పన్నుల రూపంలో వేధించినటువంటి ప్రభుత్వం ఇది. మనం స్వతంత్రం వచ్చిన తర్వాత ఇలాంటి ప్రభుత్వాన్ని చూసి ఉండము, విని ఉండము. పన్నులు వేస్తారు. పన్నులన్నవి మనం చేసే సేవలకి కట్టించుకునే రుసుము. ప్రభుత్వము ఇతోధికంగా మీకు సేవలు అందిస్తుంది కాబట్టి ఆ సేవలను మీరు వినియోగించుకుంటున్నారు కాబట్టి దానికి పన్ను కడితే తిరిగి దానికి మెయింటెనెన్స్, ప్రజల సౌకర్యాలు కల్పించడం కోసం అంటారు. దుర్మార్గం ఏంటంటే గ్రామాల్లో చెత్తకు కూడా పన్ను కట్టించుకున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం ఈ దేశంలో కాదు కదా, ఈ ప్రపంచంలో ఏ రాష్ట్రంలోనూ ఉండదు. పట్టణాల్లో బాగా అర్బన్ ఏరియాస్లో చెత్త తీసుకెళ్లడం, ఇంట్లోంచి తీసుకెళ్లడం కష్టం కాబట్టి ఒక పద్ధతి ఉండొచ్చు. గ్రామాల్లో ప్రతి ఒక్కరికి పొలాలు ఉంటాయి. ఆ పొలాల్లో చెత్త తీసేసుకుంటారు, అది వర్మీ కంపోస్ట్గా మారుతుంది. ఎవరు కూడా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి లేదా పంచాయతీ వాళ్ళు వచ్చి చెత్త ఎత్తుకుపోయేది ఉండదు. కాలువలు శుభ్రం చేయలాంటివి ఉంటాయి, అది పంచాయతీ నిధుల్లో చేసుకుంటారు. కానీ చెత్త పన్ను కూడా వేసినటువంటి చెత్త ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అట్లాగే తప్పుడు వాగ్దానాలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. నేను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓట్లు అడగాలంటే మద్యపానాన్ని నిషేధించిన తర్వాతే వస్తానని ప్రకటించినటువంటి జగన్మోహన్ రెడ్డి.